దేవుని యొక్క అతి శ్రేష్టమైన నామములో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. మీ అందరు బాగున్నారండి. మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. అదే రీతిగా ఈ యొక్క మినిస్ట్రీ కొరకు కూడా మీరు ప్రార్థిస్తున్నందుకు ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తున్నాను. ఎవరైతే ప్రార్థన అవసరం కోరి ఉన్నారో వారి కొరకు ఈ యొక్క మెసేజ్ చివరన మరి వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాము. దయచేసి గమనించి ఈ యొక్క ప్రార్థనలో, ఈ యొక్క వాక్య పరిచర్యలో మీరు వినాలని, అలాగనే మీరు ఆశీర్వాదం పొందుకోవాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుని వాక్య పరిచర్యలకు వెళ్దాం. ప్రేమ స్వరూపి దయగల తండ్రి, కృపగల దేవేసే, నీకు వందనాలు తండ్రి. ఇంతవరకు మమ్మల్ని ప్రభా మీరు సజీవ లెక్కలో ఉంచి నైనా నిన్ను స్తుతించుకోవడానికి, నిన్ను ఘనపరచుకోవడానికి ప్రభా మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వేలాది స్తుతులు స్తోత్రములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినమందు ప్రభా నీ యొక్క వాక్యము విననై ఉండగా ఆ వాక్యంలో ఉన్న సారాంశాన్ని మేము గ్రహించుకొని మా హృదయంలో నాటింప చేసుకుని వాక్యానుసారంగా జీవించడానికి మాకు సహాయం చేస్తారని యేసు నామంలో ఈ కొద్ది విన్నపంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి అందరికీ వందనాలండి. ఈ యొక్క సమయమందు వాక్యాంశము మనం చూసినట్లయితే లేఖనము పరిశీలించుట, లేఖనము పరిశీలించుట, అది విధేయతగా మనము పరిశీలన చేయాలని ప్రభు పేరిట నేను తెలియపరుస్తూ ఉన్నాను. మరి ఇక్కడ మనము ఈ యొక్క లేఖనాలు మనం చూసుకున్నట్లయితే యేసు ప్రభువు మాట్లాడుచున్న మాటలు. యేసు ప్రభువు 33.5 సంవత్సరములు ఈ యొక్క లోకంలో జీవించున్నారు. 3.5 సంవత్సరాలు ఆయన ఎంతగానో భారభరితమైన సేవను చేస్తున్నారు. పాపుల మధ్యన కూర్చి ఉన్నారు, పాపులను మార్చి ఉన్నారు. అలాగనే అక్కడున్న పరిసయ్యులు, సద్దూకయ్యులు మరి వారు యేసు ప్రభు మీద తిరుగుబాటు చేసినప్పుడు కూడా దేవుని యొక్క వాక్యం ద్వారా వారికి బదులిచ్చినట్లుగా కూడా మనము చూస్తూ ఉన్నాం. అటువంటి సందర్భములోనే యేసు ప్రభు మాట్లాడుతున్న మాటలను మనము ఈ యొక్క దినమందు ధ్యానం చేద్దాం కొద్ది నిమిషాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ యోహాను సువార్త 7వ అధ్యాయము 17 నుంచి 19 వాక్య భాగంలో మనము పరిశీలన చేసినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడుచున్న మాటలు. అయితే ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకున్న ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొనును.
తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదుకును గాని తను పంపిన వాని మహిమను వెదుకువాడు సత్యవంతుడు, ఆయన యందు ఏ దుర్నీతి లేదు. మోషే మీకు ధర్మశాస్త్రం ఇయ్యలేదా? అయినను మీలో ఎవడును ఆ ధర్మశాస్త్రమును గైకొనడు. మీరెందుకు నన్ను చంపజూచుచున్నారని వారితో అనెను చెప్పాను. దేవునికి మహిమ కలుగుగాక. ప్రభులు వారు మరి వారితోటి మాట్లాడుతున్న మాటలు మనము ఈ యొక్క వాక్యంలో మనం విని ఉన్నాం. దేవుడు అనగా తండ్రి ఈ యొక్క యేసుక్రీస్తుని ఈ యొక్క లోకానికి పంపించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వాక్య భాగంలో, కాగా తన యొక్క అద్వితీయ కుమారుని ఈ యొక్క లోకానికి పంపించి ఉన్నాడని, ఆయనలో మహిమ ఉన్నది, ఆయనను ప్రేమించిన వారు మరి నిత్య జీవం పొందుకుంటారని ఆ యొక్క వాక్య లేఖనాలు ఎంతగానో తెలియపరుస్తూ ఉన్నాయి. అలాగనే ఈ యొక్క మోషే గ్రంథంలో కూడా సత్య పురుషుడు మరి యొక్క లోకానికి వస్తాడని కొన్ని వందల సంవత్సరముల క్రితమే యెషయా గ్రంథంలోని అలాగనే మీకా గ్రంథంలోని మరి వాక్యంలో పొందుపరిచి ఉన్నాయి. ఈ వాక్యములన్నీ ఆ యొక్క శాస్త్రులు పరిశీలన చేస్తున్నారు, చదువుతూ ఉన్నారు. కానీ ఈ యొక్క లేఖనాలు బట్టి ఈ యొక్క యేసుక్రీస్తు ఈ యొక్క లోకంలో జన్మించి ఉన్నాడు, ఈ రీతిగా ఈయన సేవ చేస్తూ ఉన్నాడని వారు గ్రహించుకోలేని స్థితిలో ఉన్నారు. ఎందుకంటే వారికి అంధత్వం కలిగి ఉన్నది. ఈ లోకంలో ఉన్న ఆచారాలతోటి వారు ఉన్నారండి. ఈ లోకంలో ఈ యొక్క ఆచారములు చేసినట్లయితే దేవుని యొక్క అనుగ్రహం మేము పొందుకోగలము అనే ఒక ఆలోచన వారికి కలిగి ఉన్నది. కానీ యేసు ప్రభు ఎప్పుడైతే ఈ యొక్క లోకానికి వచ్చున్నాడో ఆ యొక్క ఆచారములన్నీ అనగా విధి రూపకమైన ఆచారములన్నీ యేసు ప్రభు సిలువలో కొట్టివేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఆయన ఎప్పుడైతే సిలువ మీద వేలాడి ఉన్నాడో బలి అర్పణలన్నీ కొట్టివేయబడి ఉన్నాయి. ఇంకా బలి అర్పించవలసిన అవసరత లేదు. ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో అనగా ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రాంతంలో ఈ యొక్క బలి అర్పణలు చేస్తున్నారు. ఎందుకంటే యేసుక్రీస్తుని వారు నిజ రక్షకుడని ఆయన వారు నమ్మటం లేదు. ఇంకా ప్రభు వస్తాడు వస్తాడని వారు ఎదురు చూస్తూ ఉన్నారు. దేవునికి కుమారుడు వస్తారు వస్తారని వారు ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యొక్క ప్రజలు ఎదురు చూస్తున్నట్లుగా మనము కూడా యేసు ప్రభువు లేడు, యేసు ప్రభు మన కొరకు ఆయన ఆ సిలువ మీద వేలాడలేదు అని వారు కూడా లేకపోలేదు మన యొక్క మధ్యన.
యెహోవా సాక్షులని చాలా మంది ఉంటారు. కొన్ని డినామినేషన్స్ ఉంటూ ఉన్నాయి. యేసుక్రీస్తుని ఆరాధించే డినామినేషన్స్ ఉంటున్నాయి. అలాగనే యేసుక్రీస్తుని ఆరాధించని డినామినేషన్స్ కూడా ఉంటూ ఉన్నాయి. తండ్రిని కూడా మనము ప్రేమించాలి, కుమారుని కూడా మనము ప్రేమించాలి. త్రియేక దేవుడు మనకి ఉన్నారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్య లేఖనాలు వారు చదువుతున్నారు, కానీ మరి ఆ యొక్క వాక్యంలో ఉన్న సారాంశాన్ని వారు గైకొనటం లేదు అని యేసుక్రీస్తు వారి కొరకు కూడా మరి బాధపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ 17వ వాక్యంలో, ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకుని ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకును. ఈ రోజున చాలా మంది బోధ ఎలా ఉందంటే వారి యొక్క వ్యక్తిగత జీవితాన్ని మరి బోధలు పెడుతూ ఉన్నారు. ఆ బోధ దేవునికి ఇంపైన బోధ కాదండి. నా కుమారుడు ఇలా ఉన్నాడు, నా జీవితము ఇలా ఉన్నది. అవును, దేవుడు నీకు ఒక సాక్ష్యం ఇచ్చి నిన్ను నడిపించున్నాడు, ఓకే, మంచిదే. కానీ ఆ బోధలో నాకు కారు ఉన్నది, నాకు ఈ యొక్క వాహనం ఉన్నది, నేను ఎంతగానో అతిశయపడుచు, దేవుని మీద మనము అతిశయపడాలి. ఈ యొక్క బోధంతో ఎలా ఉన్నదంటే ఆ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోకుండా దేవుని యొక్క సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు చాలా మంది. అటువంటి బోధకులు కూడా మన మధ్యన చాలా మంది ఉన్నారు. కనుక వారి యొక్క బోధ వారి యొక్క స్వకీయ సంపద కొరకే ఉన్నదా, లేకపోతే వారి యొక్క వ్యక్తిగత జీవితం కొరకు ఉన్నదా, వారి యొక్క స్వలాభం కొరకు ఉన్నదా అన్నది మనము వాక్య లేఖనాల ద్వారా మాత్రమే పరిశీలన చేయాలి. ఏమండి, మనము తీర్పు తీర్చడానికి ఎవరమి? మన కంటిలో నలుస్తున్నది ఏమండి, మన కంటిలో దూలమున్నది, అలాగనే ఎదుటి వాని కంటిలో నలుస్తున్నదని మనము చెప్పటం ఎలా? అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క పాపము మనము ముందుగా తొలగించుకోవాలి. ఆ తర్వాత మన యొక్క బోధ సరైన క్రమంలో నడుస్తుంది. దేవునికి మహిమ కలుగుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నేటి దినాల్లో చాలా మంది మరి క్రీస్తు పేరు చెప్పి బోధకులు వస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు చెప్పాడు కదండి 24వ అధ్యాయంలో, నా పేరున అనేకులు వస్తారు, వారు తోడేళ్ళు కానీ గొర్రె చర్మము కప్పుకొని వారు వస్తారు, వారితో బహు జాగ్రత్తగా మీరు ఉండండి, వారి ద్వారా మీరు మోసపోకుండా మీ విశ్వాసాన్ని కాపాడుకోండి అని యేసు ప్రభువు కొన్ని వందల సంవత్సరముల క్రితమే ఆయన చెప్పేశాడు. మొదటి శతాబ్దంలోనే ఆయన చెప్పడము మనం చూస్తూ ఉన్నాం. అందుకనే ఎవరిలో ఎటువంటి శక్తి ఉన్నది, ఎవరిలో ఎటువంటి వాక్యం ఉన్నదని మనము పరిశీలన చేసినట్లయితే ఈ గ్రంథము ద్వారా మాత్రమే వారిని మనము తెలుసుకోగలము. లేఖనాలను మనము పరిశోధించాలండి.
ఈ రోజున మన యొక్క చదువుల్ని మనం చదువుకుంటున్నాము, కానీ మరి దేవుని యొక్క రాజ్యము కొరకు మనం ఎంతగా చదవాలి, ఎన్ని డిగ్రీలు చదవాలి? కానీ ఈ యొక్క గ్రంథము మాత్రమే ఉచితముగా ఏమండి మనకి దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. ఒక లా అనేది మనం చదివితే న్యాయవాదిగా ఆ యొక్క జడ్జ్ ఆ యొక్క కోర్టులో నిలబడి ఒకరి పక్షముగా మనము వాదించగలం. నీవు డాక్టర్ చదివినట్లయితే ఏమండి ఒక వైద్యము నీవు చేయగలవు. కానీ దేవుడు నువ్వు చదువుకోవడానికి ఈ యొక్క గ్రంథం ఇచ్చి ఆ పరలోక రాజ్యానికి రావడానికి నీకు అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఎంతటి ధన్యత అండి. ఏమండి, నేను ఒకసారి చదివేసానండి ఈ యొక్క గ్రంథము. మరి ఈ గ్రంథంలో ఉన్న వాక్యములు ఏదైనా నిన్ను అడిగితే నువ్వు చెప్పగలవా? చెప్పలేవు. విన్నట్టుగా ఉన్నదండి అంటారు, కానీ ఆ వాక్యము ఫలానా ఆ వచనాల్లో ఉన్నది, ఫలానా గ్రంథంలో ఉన్నది, ఫలానా అధ్యాయంలో ఉన్నదని మనము తెలియజేయలేము. ఎందుకంటే మనకి ఎంతో మతిమరుపు ఉంటారు. ఏమండి, ఈ లోకాన్ని చూసి ఈ లోకంలో ఉన్నవే మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము, కానీ ఈ యొక్క దేవుని యొక్క వాక్యములు మనము జ్ఞాపకం చేసుకోవట్లేదు. అక్కడ శాస్త్రులు కూడా ప్రియదేవులారా మోసే ధర్మశాస్త్రాన్ని చదువుతూ ఉన్నారు, ధ్యానం చేస్తున్నారు. ప్రతి విశ్రాంతి దినం రోజున ఆ మోషే ధర్మశాస్త్రాన్ని ఎత్తు పట్టుకుని వాక్యాన్ని విత్తుచూ ఉన్నారు. కానీ యేసు ప్రభు ఈ యొక్క సమయాల్లో వస్తాడని వారు లేఖనాల్లో వారు గుర్తించలేకపోయారు. ఈరోజు కూడా ప్రియదేవులారా దేవుని యొక్క రాజ్యం వస్తున్నదని ఈ యొక్క లేఖనాలు మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. కానీ మనము గుర్తించలేకుండా, ఏమంటే దేవుని కొరకు కనిపెట్టుకోకుండా మనము ఈ యొక్క లోకానుసారముగానే మనకు కావాల్సింది మనం సంపాదించుకుంటున్నాం, మనం చేయవలసిన క్రియలను మనం చేసుకుంటూ ఉన్నాం, దేవునికి హేయముగా కనబడుచూ ఉన్నాం. ఇదేనా మన యొక్క జీవితము? ఆ శాస్త్రులు ఎలా అయితే, ఆ పరిసయ్యులు, ఆ యొక్క సద్దూకయ్యులు ఎలా అయితే ఉన్నారో అలాగున నేటి దినాల్లో కూడా మన యొక్క క్రియ, మన యొక్క పనులు కూడా అలాగనే ఉన్నాయని ప్రభుపేట మీకు తెలియపరుస్తున్నాను. తనంతట తానే బోధించేవాడు స్వకీయ మహిమను వెదుకును. ఏమండి, తనంతట తానే బోధించేవాడు స్వకీయ సంపదను వెదుగుతాడు. అక్కడ కూడా ఆ పరిసయ్యులు కూడా ఏమండి ఈ యొక్క యేసుక్రీస్తు వీళ్ళందరూ మార్చేస్తున్నాడు. యేసుక్రీస్తుని ఏదైనా చేసేయాలి, అతన్ని చంపేయాలని ఆలోచన చేశారు. ఎవరు చేశారు ఈ యొక్క ఆలోచన? అక్కడ ఉన్న పరిసయ్యులే, అక్కడ ఉన్న యాజకులే. ఒకరిని మనము చంపడానికి అవకాశం లేదు. ఒకరి మీద ఏమండి కఠినమైన ఆలోచన తీసుకోవడానికి మనకి ఎటువంటి అవకాశం లేదు. ఎందుకంటే మనము దేవుని యొక్క బిడలమే, దేవుని యొక్క కుమారుడు ఇతన్ని చంపేయాలని ఎటువంటి ఆలోచన పెట్టుకోలేదు. ఏమండి, ప్రియదేవులారా, అక్కడ యాజకులే యేసు ప్రభుని నిందించారు. యాజకులే యేసు ప్రభుని ఆ యొక్క శిలువ మీదకి ఎక్కించినట్లుగా కూడా మనం చూస్తున్నాం. వారు వెనకుండి ఎన్నో పనులు చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఒకవేళ యేసు ప్రభువే నిజముగా వీరందరికీ రాజుగా ఉంటే ఏమండి, వారు కూడా ఏమనుకున్నారంటే, మనకి ఎన్నో అద్భుత కార్యములు చేస్తున్నారు కదా యేసు ప్రభు, ఎన్నో స్వస్థతలు చేస్తున్నాడు కదా, అయితే మన మీద ఇతన్ని రాజుగా ఉంచుకుందామని ఆ ప్రజలు కూడా అనుకుని ఉన్నారు. ఆ మాట ఆ నోట ఈ నోట పాకి ఆ యొక్క యాజకుల దగ్గరికి వెళ్ళిపోయింది. యాజకులు ఏం చేశారంటే, ఇతను మన యొక్క రాబడిని పాడు చేస్తాడు కనుక ఇతన్ని ఎలాగైనా మనం బంధించాలి, ఎలాగైనా ఆ యొక్క శిలువ మీద వేలాడదీయాలని వారు ఆశపడి, అలాగనే వారు చేసుకునేది కాదు, కానీ దేవుని యొక్క ప్రవచనం అది. పలానా సమయంలో యేసు ప్రభు పుట్టాలి, పలానా సమయంలో యేసు ప్రభు బాప్తిసం తీసుకోవాలి, పలానా సమయంలో ఆయన మరణం పొందాలి, పాపుల కొరకు ఆయన యొక్క రక్తము కార్చాలి. ప్రతిదీ ఈ యొక్క ప్రవచనం ఈ యొక్క బైబిల్ గ్రంథంలో పొందుపరిచినది. ఆయన పుట్టక మునుపే 200 సంవత్సరముల క్రితమే, 600 సంవత్సరముల క్రితమే, 900 సంవత్సరముల క్రితమే ఈ మూడు ప్రవచనాలు మరి యేసు ప్రభువు ఏమండి, ఆయన 33.5 సంవత్సరములు ఆయన జీవించి ఆయన చనిపోయినంత వరకు ఈ మూడు ప్రవచనాలు నెరవేరబడి ఉన్నాయి. ఇంకా ఎన్నో ప్రవచనాలు ఉన్నాయి, అవి కూడా నెరవేరబడి ఉన్నవి, అలాగనే నెరవేరబడబోచున్నవి కూడా. దేవుని యొక్క రాకడ వస్తాడని ప్రభు చెప్పాడు, ఆ మాట కూడా నెరవేరబడుతున్నది. అందుకని ప్రియ దేవులారా, మనము ప్రతి లేఖనము పరిశోధించాలి. పరిశోధించి ఇది నిజమైన సేవకుడు బోధించే మాట కాదా అన్నది మనం పరిశీలన చేయాలి. చాలా మంది ఈ వాక్యంలో ఉన్నది బోధించేస్తారండి. ఏమండి, నిజముగా తను నిజంగా సేవకుడై లేదా, సేవకు ఉండవలసిన తత్వము ఆయనలో ఉన్నదా, సేవకుని యొక్క మార్గం ఆయనలో ఉన్నదా, నడవడిక ఉన్నదా లేదా అన్నది ఈ పరిశుద్ధ గ్రంథం మాత్రమే తెలియపరచగలదు. అందుకని తనంతట తానే బోధించేవాడు స్వకీయ మహిమ వెదుకును. తనంతట తానే బోధించుకుంటాడండి. ఇదంతా ఈ దేవుని యొక్క కృప. ఈ రోజున నేను బోధిస్తున్నా అంటే పరిశుద్ధాత్మ దేవుడే బోధిస్తున్నాడు, నా నోటికి ఆయన బోరగా ఉండి అని చెప్పేవాడు నిజమైన బోధకుడండి. ఈ రోజున నేను ప్రవచిస్తున్నాను, నేను స్వస్థత ఇస్తున్నాను అని చెప్పేవాడు అబద్ధ బోధకుడు. గమనించండి, మీ ప్రదేశాల్లో అటువంటి వారు ఉన్నారంటే అటువంటి వారి దగ్గరికి వెళ్ళొద్దు. అటువంటి వారి దగ్గర శక్తి ఉంది, శక్తి లేదని అంటలేదు, శక్తి ఉంది. ఆ శక్తిని చేసేవాడు ఎవరంటే సాతానుడు. ఏమండి, సాతానుడు. బైబిల్ గ్రంథంలో ఉన్నట్టు ఉన్నట్లుగా బోధించువాడే నిజమైన సేవకుడు. ఒకవేళ మీ మధ్యన అలాంటి సేవకుడు ఉన్నట్లయితే అతని దగ్గరికి వెళ్ళొద్దమ్మా. స్వస్థత వస్తుంది, కానీ వాడి వలలో పడిపోయి సాతాను యొక్క బంధకంలోకి వెళ్ళిపోతావు. వారు ఎలా అయితే త్రిప్పుతారో అలాగా నువ్వు నడుస్తూనే ఉంటావు. ఎందుకంటే నీకు స్వస్థత వచ్చింది కదా, నీకు మహిమ వచ్చినది కదా, అందుకనే ఆయన దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటావు. ఆయన మాటలే మీరు వింటా ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యము ఏం చెప్తుందో మనం గ్రహించాలి కదా, లేఖనాలను పరిశీలించాలి కదా, పరిశీలించాలి. కానీ తను పంపిన వాని మహిమను వెదుకువాడు సత్యవంతుడు, ఆయన యందు ఏ దుర్నీతియో లేదు. ఆయన ఈ లోకానికి పంపించి ఏ రీతిగా ఉండమన్నాడో ఆ రీతిగా ఆయన ఉన్నాడు. వ్యభిచారులతో కూర్చున్నాడు, కానీ ఈయన వ్యభిచారం చేయలేదు. దొంగతనం చేసిన వారితో మాట్లాడాడు, కానీ ఈయన దొంగతనము చేయలేదు. ఎందుకంటే ఈయన సత్య పురుషుడు, నిజమైన దేవుని యొక్క కుమారుడు. ఆ కుమారుడు ఎలా అయితే ఈ యొక్క లోకంలో ఉన్నాడో అలాగనే నీవు, నేను, మనము, మన యొక్క సంఘము కూడా ఉన్నట్లయితే ప్రభువు తప్పక మనల్ని ఆయన యొక్క రాజ్యంలో మరి చేర్చుకుంటాడు. అలాగనే ప్రియ బిడ్డలారా, కొన్ని వాక్యాలు ఉన్నాయి. యోహాను సువార్త 8వ అధ్యాయం 47వ వాక్య భాగం కూడా చదవండి. అలాగనే దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 10వ వాక్య భాగం ఒకసారి చదివేద్దామండి. అయితే ఇక్కడ 12వ అధ్యాయము 10వ వాక్య భాగంలో దేవుడు అంటున్న మాట ఏంటంటే, అనేకులు తమను శుద్ధిపరచుకును ప్రకాశమానులను నిర్మలను అగుదురు, దుష్టులు దుష్టకార్యములు చేదురు గనుక ఏ దుష్టుడు ఈ సంగతులను గ్రహింపలేకపోవును గాని బుద్ధిమంతులు గ్రహించెదరు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చక్కటి ఆనందకరమైన మాట చెప్పాడు ఏంటంటే, బుద్ధిమంతులు గ్రహిస్తారు, బుద్ధిహీనులు ఏం చేస్తారంటే ఆ మాటను గ్రహించరు. ఈ మాట నాకు కాదులే, వేరే వాళ్ళకి. ఏమండి, ఈరోజు ఇంతవరకు నేను చెప్తూ ఉన్నాను, ఆయన చెప్తాడులే అన్నట్లుగా ఉన్నట్లయితే ఇంకా దేవుడే మన యొక్క జీవితాలను చూస్తూ ఉంటాడు. ఏమండి, దేవుని యొక్క రాకడ వచ్చినంత వరకు ఆయన మనల్ని కనిపెట్టుకుంటాడు, ఆయన కాస్తాడు, కాపుదల ఉంటాడు. కానీ ఆయన యొక్క రాకడ ఎప్పుడైతే ఆ స్థలంలో ప్రారంభమై ఉన్నదో ఇంకా ఆ కృపాకాలము ముగిసిపోతుంది. ఎంతో మంది సేవకులు ఈ యొక్క టెలివిజన్ ద్వారా, ఈ యొక్క యూట్యూబ్ల ద్వారా, ఫేస్బుక్ల ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఎంతో మంది నిజమైన సువార్తను బోధిస్తున్నారు. ఆ వార్త బోధిస్తున్నప్పుడు ఈయన ఇలాగే చెప్తాడులే అని అనుకుని ఊరుకున్నట్లయితే మనము నాశనం అయిపోతూ ఉంటాం. కనుక ప్రియబిడ్డలారా, వాక్యం ఉన్నప్పుడు గ్రహించి ఆ వాక్య లేఖనాలను పరిశోధించి తెలుసుకున్నట్లయితే వారు బుద్ధిమంతులు. బుద్ధిహీనులుగా ఉండొద్దని ప్రభు పేరట మిమ్మలను బ్రతిమాలుకుంచు ఉన్నాను. దేవుడి యొక్క కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. మరి ఒక ప్రార్థన అవసరత కలిగి ఉన్నదండి. మరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. సహోదరి గౌరీ గారు మరి దూరదేశం నుంచి ఈ యొక్క స్వదేశానికి వారు రానున్నారు. వారి కొరకు మనము ప్రార్థన చేయాలి. అలాగనే వారి యొక్క భర్త చిన్నబాబు గారు ఇదివరకే మనము ప్రార్థించి ఉన్నాము. వారు కూడా స్వల్పమైన అనారోగ్యంతో వారు ఉన్నారు. వారి కొరకు మనం ప్రార్థిద్దాం. అలాగనే మరి గర్భఫలం లేని వారి కొరకు మనము ప్రార్థిస్తూ ఉన్నాం. గర్భఫలము ఉన్న వారి కొరకు మనం ప్రార్థిస్తూ ఉన్నాం. మరి చాలా మంది వివాహముల నిమిత్తమై ప్రార్థించమని అడుగుతూ ఉన్నారు. మేము ప్రార్థిస్తున్నామమ్మా. మరి ఈ యొక్క ప్రార్థనలో ఏకీవిస్తున్న వారందరినీ దేవుడు వారి యొక్క ప్రార్థన వినాలని ప్రభుపేట నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, ప్రేమగల తండ్రి, మహోన్నతుడ, నీ కృపను బట్టి మరొకసారి వందనాలు ప్రభువ. ఇంతవరకు నీ యొక్క వాక్య లేఖనాల ద్వారా మా అందరితోటి సూటిగా తేటగా మీరు మాట్లాడినందుకు నీకు వేలాది స్తుతులు స్తోత్రములు తెలియపరుస్తూ ఉన్నాను. ఇదిగో ప్రభు, నీ చిత్తమైతే నైనా ఇంతవరకు ఈ యొక్క వాక్య లేఖనాలను మేము పరిశోధించి ఉన్నాం. ఈ వాక్య లేఖనాల్లో ఉన్నది ఉన్నట్టుగా మేము బోధిస్తూ ఉన్నాం తండ్రి. ఎంతో మంది అబద్ధ బోధకులు ఉన్నారు, అబద్ధ సేవకులు ఉన్నారు తండ్రి, అబద్ధ సంఘాలు ఉన్నాయి తండ్రి. ప్రభా, ఆ సంఘంలో మోసపోతున్న ఎంతో మంది జనులు ఉన్నారు. నీ చిత్తమైతే వారిని అందరిని ప్రభువ నిజమైన సంఘంలో, శేషించబడిన సంఘంలో వారిని మీరు నడిపిస్తున్నట్లు ఉన్నాం. నీకు అసాధ్యం అనేది ఏది లేదు ప్రభు, సమస్తము సాధ్యము చేయగల గొప్ప దేవుడు నైనా. నీ చిత్తమైతే వారిని నిజమైన సంఘానికి నడిపించి వారిని ప్రభువ నీ పరలోక రాజ్యానికి వారసులుగా, ప్రజలుగా, వంశముగా మీరు తీర్చిదిద్దుకుంటా నడిచి ఉన్నాం. అలాగనే దూరదేశంలో ఉన్న మరి మా యొక్క ప్రియుల్ని మీరు దీవించండి. ఇజ్రాయెల్ ప్రాంతంలో ఉన్న వారిని, ఆయా దేశాల్లో ఉన్న వారిని కూడా ప్రత్యేకంగా మీరు దీవించి ఆశీర్వదిస్తున్నట్టు ఉన్నాం. అలాగనే ప్రభువ మరి పాకిస్తాన్కి, అలాగనే మరి భారతదేశానికి ప్రభువ మరి ఆ యొక్క యుద్ధము జరుగుతున్నది. నీ చిత్తమైతే ఇరువురు దేశాల మధ్యన సమాధానం మీరు అనుగ్రహించండి నాయన. ఇదిగో ప్రభువ, ఈ యొక్క చివరి దినాల్లో ప్రేమ చల్లారిపోతుంది, ఎన్నో యుద్ధాలు, భూకంపాలు, ఎన్నో తెగుళ్ళు వస్తాయని నీ యొక్క వాక్య లేఖనాలు తెలియపరుస్తూ ఉన్నాయి. అలాగనే ఈ యొక్క దేశం మీద, ఈ యొక్క భూమి మీద ఎన్నో విధాలుగా జరుగుతున్నాయి తండ్రి. ఇవన్నీ నీ యొక్క రాకడికి సూచన. మేమందరము మారి నీ రాజ్యానికి చేరుగా ఉండే బాధ్యత మాకు అనుగ్రహించండి నాయన. ప్రభా, నిశ్చితమైతే నైనా మరి నీ యొక్క వాక్య లేఖనాల ద్వారా మేమందరం తండ్రి విశ్వాసం పొందుకోవడానికి మాకు సహాయం చేయండి. ప్రత్యేకంగా నైనా మరి గౌరీ గారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. వారు దూరదేశం నుంచి స్వదేశానికి రాబోచుండగా వారు ఎక్కుచున్న వాహనం నుంచి దిగుచున్న వాహనం వరకు బిడ్డకు తోడుగా ఉండి సహాయం చేస్తున్నాడు ఇచ్చున్నాం తండ్రి. అలాగనే తండ్రి ఈ యొక్క దినమందు వారు ఈ యొక్క దినమందు ప్రభువ మా అత్తయ్య గారు హాస్పిటల్కి వెళ్ళి ఉన్నారు. వారి యొక్క ఆరోగ్య విషయంలో కూడా ఎంతగానో మీరు తోడుగా ఉండి సహాయం చేసి ఆ బిడ్డ మీరు బలపరిచినందుకు నీకు వందనాలు. అలాగనే ప్రభువ మరి చిన్న బాబు గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్న బలహీనత కూడా యేసు నామములో తొలగించి చక్కటి ఆరోగ్యం దయచేయండి. అలాగనే ప్రభు సోమయ్య గారిని గురించి కూడా మేము ప్రార్థిస్తున్నాం. నిశ్చితమైతే ఆ బిడ్డ కూడా మీరు తాకి వారికి కావాల్సిన ఉద్యోగాన్ని మీరు దయచేయండి. బిడ్డలను ఎంతగానో ప్రభువ వారు పోషిస్తున్నారు. ఆ కుటుంబానికి కావాల్సిన ప్రభా ధనాన్ని వనరులను వారికి దయచేస్తున్నాడు ఇచ్చున్నాం తండ్రి. అలాగనే ప్రభువ ఇంకా తండ్రి గర్భఫలంతో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభా గర్భఫలం కొరకు ఎదురు చూస్తూ అయినా ప్రార్థనలు ఏకీవిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభా పాలిస్తున్న తల్లులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహముల కొరకు ప్రార్థించమని అడిగిన ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. చక్కటి కుమార్తెను, చక్కటి కుమారుని ప్రభువ వారి వారి యొక్క గృహాలకు మీరు ధరింప చేస్తున్నాడు ఇచ్చుకున్నాం తండ్రి. నీ చిత్తమైతే తండ్రి ఎవరైతే బలహీనతగా ఉండి ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్నారో వారు మీరు బలపరిచి స్థిరపరిచి మీరే మహిమగత పొందుకుంటారని ప్రత్యేకంగానైనా ప్రభా మా యొక్క నాయకులు ఆయన మరి మారుబోను దేవరాజు గారు ఆయన మరి ఈ యొక్క దినమందు ఆపరేషన్ జరిగి ఉన్నది ప్రభా. మరి ఆ యొక్క స్టంట్స్ విషయంలో కూడా మీరు ఎంతగానో తోడుగా ఉన్నందుకు నీకు వందనాలు. ఆయన డాక్టర్లకి జ్ఞానం ఇచ్చి నడిపించినందుకు నీకు వందనాలు. ఆయన మరి త్వరలో ప్రభా వారు చక్కగా కోలుకుని నీకు సాక్షిగా వారిని నిలబెట్టుకుంటారని, నిశ్చితమైతే మా పాపములన్నీ మీరు క్షమించి మీరే మహిమగత పొందుకుంటారని యేసు నామములో ఈ కొద్ది విన్నపములు అడిగి పెట్టుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలు. దేవుడు మీ యొక్క కుటుంబాలని దీవించి ఆశీర్వదించింది గాక. ఆమేన్.